హలో హాయ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నా. అదేంటంటే వెజిటేబుల్ పులుసు అన్నమాట. అయితే మనకు నచ్చిన కూరగాయలు తీసుకోవచ్చు. నేను ఇక్కడ వంకాయలు తీసుకున్నా, మునక్కాడ, టమాటా, దోసకాయ అండ్ ఇది ఏమంటారు చామగడ్డ, దొండకాయ, క్యారెట్, బీన్స్ అండ్ ఇవి ఇంకో దోసకాయ, ఇది కీర దోసకాయ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వీటన్నింటినీ ఫస్ట్ ఒక గిన్నెలోకి ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసుకొని వీటిని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి, అన్ని కూరగాయలు. ఇది మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే అసలు చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ మొత్తాన్ని ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటాను. ఓకే, ఇప్పుడైతే ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలన్నమాట దీనికి మనకు. ఓకే, పెట్టేసుకుందాం. అది ఉడికేలోపు ఇక్కడ చింతపండు కూడా నానబెట్టేసుకుందాం. నేను వాటర్ మొత్తం ఇంకా దీంట్లోనే పోసేసుకున్నాను అనమాట. మొత్తం కూరగాయలన్నీ మగ్గిన తర్వాత మనం ఓన్లీ చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి మళ్ళీ. ఓకే, ఇవి బాగా ఉడకాలి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు మనం దీనిలో కొంచెం మెంతి పౌడర్ అండ్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. మనకు కారానికి సరిపడా మిర్చి పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో బెల్లం ముక్క వేసుకుందాం. వేసుకొని చింతపండు కూడా పోసుకుందాం. ఓకే, ఇప్పుడు చింతపండు పోసుకుంటున్నా. మనకు టేస్ట్కి సరిపడా చూసుకోవాలి ఎంత పోసుకుంటున్నామని.
ఇప్పుడు ఇది ఇంకా బాగా మరిగిన తర్వాత మనం పిండి కలుపుకుందాం. వా, ఓకే, మరిగిపోయింది. ఇంకోటి దీనిలో మసాలాలు, అల్లం వెల్లిపాయ అవన్నీ ఏం లేవన్నమాట. ఇది లక్ష్మీ పులుసు అంటారంట దీని పేరు. అయితే దీనిలో ఓన్లీ మనము బియ్యం పిండి కలుపుకొని వాటర్లో ఉండలు లేకుండా ఇప్పుడు వేసేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను ఉండలు లేకుండా బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నా. మనం చిక్కగా చూసుకొని కలుపుకోవాలన్నమాట. నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను ఒకసారి చూసుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే, నేనైతే ఇంత చిక్కగా ఉంది, అయితే ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి దగ్గరకు అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ వస్తే ఇంకా గట్టిగా అయిపోతుంది మనకు. ఇప్పుడు ఇది ఇంకా ఉడికిన తర్వాత మనము దీన్ని పోపు పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను అవతల స్టవ్ మీద పోపు పెట్టేసుకుంటా, అంతలోపు ఇది దగ్గరకు అయిపోతుంది. ఓకే, ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం నూనె వేడెక్కాలి. ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం మెంతులు కంపల్సరీ ఈ చారులో. వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. ఓకే, ఇవి బాగా వేగాలి. ఇప్పుడు ఇవన్నీ ఉడికిపోయినాయేమో చూసుకోవాలి. ఇంకొంచెం ఉడికిన తర్వాత మనము ఆ పోపులోకి వేసేసుకుందాం. ఈ కొత్తిమీర చల్లుకుంటున్నా కొంచెం, మళ్ళీ తర్వాత పోపులో కూడా కొంచెం వేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకు పులుసు రెడీ అయిపోయింది. దీని మీద కొత్తిమీర జల్లేసుకొని ఇంకోటి మనం పోపు వేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇంకోటి వెజిటేబుల్ లక్ష్మీ పులుసు అంట దీన్ని నేము, అంటే దీని పేరు అట్లా ఉందంట. సో టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకోటి అల్లం వెల్లిపాయ వేయలేదు కదా అని అట్లా పెట్టుకోవద్దు, టేస్ట్ అయితే చాలా బాగైందనమాట. ఇంకోటి అల్లం వెల్లుల్లి అవి తినని వాళ్ళ కోసం అయితే ఇంకా బాగుంటుంది. రెడీ ఈ వెజిటేబుల్ లక్ష్మీ పులుసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.